Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Vaishno Devi medical కాలేజ్లో ఆందోళన మొదలైంది, హిందువులలో ఐక్యత మొదలైంది. నిజంగా ఈ సంవత్సరం మీ అందరికీ తెలుసు, ఎంబీబీఎస్ అడ్మిషన్ జాబితాలో ముస్లిం అభ్యర్థులు అధిక సంఖ్యలో ఉండడంతో జమ్మూ కాశ్మీర్లోని శ్రీ మాతా వైష్ణోదేవి మెడికల్ కాలేజ్లో అత్యధికంగా వాళ్ళకి సీట్లు వచ్చాయి. దాంట్లో మైనారిటీ హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సోమవారం అనేక హిందూ హక్కుల సంఘాలు ఆందోళనను ఉధృతం చేయాలని ప్రతిజ్ఞ చేశాయి. అదేంటక్క, హిందువులు హిందూ హక్కుల సంఘాలు ఆందోళన చేస్తున్నాయని చెప్తున్నావు, మరి మైనారిటీ హోదా ఇవ్వాలని చెప్తున్నావు, అర్థం కావట్లేదు అంటే జమ్మూ కాశ్మీర్లో హిందువులు మైనారిటీలు రాబాయి. భారతదేశంలో మొత్తం హిందువులు మెజారిటీలుగా లేరు, చాలా చోట్ల మైనారిటీ బ్రతుకులే బ్రతుకుతున్నారు. మెజారిటీలుగా మనం చెప్పుకొని మురిసిపోవడమే కానీ మన బ్రతుకులు మైనారిటీల కంటే హోదాగా ఉన్నాయి. ఇప్పటికైనా అది గుర్తించి వాళ్ళంతా ఏకమై ఉద్యమం చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి నీట్ ద్వారా నలభై రెండు మంది ముస్లిం, ఒకే ఒక్క సిక్కు, ఏడుగురు మాత్రమే హిందూ విద్యార్థులకు మంజూరైన యాభై ఎంబీబీఎస్ సీట్లకు ఎంపికైన తర్వాత ఈ వివాదం మొదలైంది. ఈ ఎంపిక జమ్మూ అంతటా తీవ్ర నిరసనలకు దారితీసింది. మాతా వైష్ణోదేవి మందిరానికి విరాళాల ద్వారా నిధులు సమకూరుస్తున్న ఈ సంస్థ హిందూ సమాజ ప్రయోజనాలను కాపాడటం లేదని అనేక సంస్థలు ఆరోపించాయి. ఈ ఉద్యమానికి దాదాపు అరవై హిందూ గ్రూపుల సంకీర్ణమైన శ్రీ మాతా వైష్ణోదేవి సంఘర్ష సమితి నాయకత్వం వహిస్తోంది. మాతా వైష్ణోదేవి సంఘర్ష సమితి, సనాతన ధర్మసభ, జమ్మూ కాశ్మీర్ సనాతన సమాజ న్యాస్ ప్రాతినిధ్యం వహిస్తున్న సంయుక్త ప్రతినిధి బృందం శ్రీ మాతా వైష్ణోదేవి మందిర బోర్డు ఇటీవల విధాన నిర్ణయాలకు వ్యతిరేకంగా ఏకీకృత వ్యూహాన్ని రూపొందించడానికి సమావేశమైంది. S M V D C convener colonel Sukhveer Mankhotia మాట్లాడుతూ నాయకులు ఆలయాల బోర్డు విధానాలు హిందూ సమాజపు ఆధ్యాత్మికత, సాంస్కృతిక భావాలతో పూర్తిగా అనుగుణంగా మారే వరకు తమ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నారని ప్రకటించారు. ఈ ఆందోళన తమ విశ్వాసం ఉనికి గురించి అని మహంత్ రామేశ్వర్ దాస్ స్పష్టం చేశారు. సామూహిక ఆందోళనలకు పిలుపునిస్తూ కల్నల్ మాంఖోటియా పిలుపునిచ్చారు. గత కొన్ని వారాలుగా B J P, V H P, Shiv Sena, Bajrang Dal, Dogra front ఇతరులు జమ్మూ రియాసీ అంతటా అనేక ప్రదర్శనలు నిర్వహించి ఎంపిక జాబితాను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎస్ఎంవిడిసిలో ప్రవేశాలను హిందూ విద్యార్థులకు పరిమితం చేయాలని జాతీయ వైద్య కమిషన్ పర్యవేక్షణకు పిలుపునిస్తూ బీజేపీ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హాకు ఒక మెమోండ్రామ్ని కూడా సమర్పించారు. బీజేపీ ఎంపీ గులాం అలీ ఖటానా కూడా వర్సిటీలో ముస్లింల ప్రవేశాన్ని నిషేధించాలని పార్టీ డిమాండ్కు మద్దతిచ్చారు. ఇక్కడ రెండు విషయాలు ముఖ్యమైనవి. ఒకటి యోగ్యత, మరొకటి ఇక్కడ డెబ్బై శాతం మంది ప్రజలు ఒక నిర్దిష్ట సమాజానికి చెందినవారు కాబట్టి వారు సహజంగానే ఆ ఎంపికను ఎంచుకుంటారు. దానితో పాటు ఒక సంస్థ ఏదైనా విశ్వాసంతో ముడిపడి ఉంటే ఆ అంశం కూడా ముఖ్యమైనది, దానిని పరిగణలోకి తీసుకోవాలి. ఇందులో హిందూ ముస్లిం కోణం లేదు అని స్పష్టం చేశారు. అయితే మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఈ డిమాండ్ను విమర్శించారు. ఒక నిర్దిష్ట సమాజానికి ప్రవేశాలను పరిమితం చేయాలనే ఉద్దేశం ఉంటే కళాశాల స్థాపించిన సమయంలోనే మైనారిటీ హోదాను మంజూరు చేసి ఉండాల్సింది. విద్యార్థుల మతపరమైన గుర్తింపు కంటే మెరిట్ ప్రవేశాలకు ప్రమాణంగా ఉండాలి అని సూచించారు. అయితే పుణ్యక్షేత్ర బోర్డు ఇంకా ఈ వివాదంపై అధికారిక ప్రతిస్పందనను జారీ చేయలేదు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాన్ని నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని అందిస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది, నలుగురు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే ఒక లైక్తో పాటు షేర్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్ని ఆర్థికంగా సహాయాన్ని అందించి ఆదుకోండి. మీ సహాయం ఆర్ వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో లెవెల్లో మీకు తోచినట్టు జాయిన్ అవ్వచ్చు. లేదు అనుకుంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాము. వాటి ద్వారా కూడా మీరు సహాయాన్ని అందించవచ్చు. వ్యాపారస్తులకు కూడా చెప్తున్నామండి, వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్తో మంచి మార్కెటింగ్ పొందొచ్చు. అలాగే ఆర్ వాయిస్ కూడా సస్టైన్ అవ్వడానికి ఆర్థికంగా ఉపయోగపడవచ్చు. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.